బాగున్నారండి? ఈరోజు వచ్చేసి కేక్ తయారు చేస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ అందరికీ చక్కగా మంచిగా ఉండాలని ఈ చిన్న కేక్ని తయారు చేస్తున్నాం. ముందుగా పావు కేజీ గోధుమ పిండి, హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మైదా పిండి, ఒక ఎగ్గు, వంట సోడా, అలాగే దాల్చిన చెక్క కొంచెం ఫ్లేవర్ కోసం, పాలు, అలాగే పంచదార, ఆయిలు, చక్కగా సన్ఫ్లవర్ ఆయిల్ కావాలండి. ఈ పంచదార అలాగే దాల్చిన చెక్కని పొడి చేసుకుందాం. గ్రైండ్ చేసుకొని మెత్తగా ఫ్రెండ్స్ గ్రైండ్ చేస్తున్నాం. ఆయిల్ వచ్చేసి ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నానండి. ఫ్లేవర్ లేకుండా ఉన్న ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్గును కూడా మిక్సీలో వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. షుగర్లో దాల్చిన చెక్క వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా మంచి ఫ్లేవరు.
మళ్ళీ రివర్స్ వచ్చింది అనుకో బాగోదు, అందుకని.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మైదా పిండి, గోధుమ పిండిని ఈ విధంగా చక్కగా జల్లించేసి కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్ చేతులు శుభ్రంగా కడుక్కున్నాను, మీ ఇష్టమైతే స్పూన్తో కలుపుకోవచ్చు. అలాగే షుగరు పౌడరు, ఇది మనకి ఫ్లేవర్ కోసము దాల్చిన చెక్క పొడి వేశాను. ఫ్రెండ్స్ ఎగ్ను కూడా మనము మిక్సీ జార్లోనే వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ పాలు వేసాను, అలాగే బేకింగ్ పౌడర్ వేద్దాం. బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. బేకింగ్ పౌడర్ వేసాం కదండి. ఇప్పుడు ఈ ఆయిల్ని కూడా వేసేసుకోవాలి. ఎగ్ మిశ్రమం వేసుకుందాం. ఎగ్ మిశ్రమం వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని చక్కగా కేక్ బ్యాటర్లో వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ గ్రీజ్ చేశాను. ఇప్పుడు దీనికి పిండి చల్లుకుందాం. ఈ విధంగా డస్ట్ చేసామండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని దీనిలోనికి వేసేసుకొని ట్యాప్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే హాఫ్ అయ్యేటట్లుగా వేసుకోవాలండి, ఫుల్గా వేయకూడదు. ఎందుకంటే కేక్ మనకి పొంగుతుంది కాబట్టి. చూసారా, హాఫ్ వరకు వేసుకొని ఇప్పుడు మనము పొయ్యి మీద ఒక డేషా పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ని ఉడికించి తీసుకుందాం.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక డేషా పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకోవాలి. నా దగ్గర స్టాండ్ లేదు, అందుకని అది పెట్టాను. హీట్ అయ్యాక మనము ఈ డేషాని అందులో పెట్టుకుందాం కేక్ని. ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టేసి మనము చిన్న మంట మీద ఒక ముప్పై నిమిషాలు ఉడికించి తీసుకోవాలి. కేక్ బేక్ అయిందంటే మనకి అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఫ్రెండ్స్, మూత పెట్టాను. ముప్పై నిమిషాల తర్వాత ఉడికించి తీసుకుంటే కేక్ రెడీ అవుతుంది.